యెహోషువ గ్రంథంలో 3వ అధ్యాయము 3-4 వచనాల్లో ఇలా రాయబడింది.
మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు
యాజకులైన లేవీయులు మోసుకొని పోవడం చూసినప్పుడు
మీరున్న స్థలములో నుండి బయలుదేరి
మీరున్న స్థలం నుంచి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను.
దాని వెంబడి వెళ్ళవలెను. మీరును దానిని దాదాపు 2000 కొలతల ఉండవలెను.
దూరం ఉండాలి.
మీరు వెళ్ళు త్రోవ ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు.
మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళినటువంటి త్రోవ కాదు,
మీరు దానిని గుర్తుపట్టవలెను.
మీరు దాన్ని గుర్తుపట్టాలి.
కనుక ఆ మందసమునకు సమీపములోనే నడవరాదు.
Praise the Lord. Bible తర్జుమా చేసినప్పుడు ఒక్కొక్క తర్జుమా ఒక్కొక్క విధంగా ఉంటది. మరొక తర్జుమా ఎలా ఉందంటే 3-4 వచనాల్లో ఇలా రాయబడింది. మీ దేవుడు యెహోవా ఒడంబడిక పెట్టెను యాజకులైన లేవి వారు మోయడం మీరు చూసినప్పుడు మీరున్న చోట్ల నుంచి బయలుదేరి దాని వెనుక నడవాలి. ఈ దారి ఇంతకు ముందు మీరు వెళ్ళినది కాదు కనుక ఎలా వెళ్ళాలో తెలుసుకోవడానికి మీరు ఇలా చెయ్యాలి. సరైనటువంటి తర్జుమా. ఇక్కడ మనం బైబిల్లో చూసినప్పుడు ఇది కనబడదు, కానీ ఇక్కడ అంటాడు మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళినది కాదు. మేము చిన్నప్పుడు మా యవనస్తులుగా ఉన్నప్పుడు నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఈ అమ్మాయి నా ప్రపోజల్ ని యాక్సెప్ట్ చేసింది అని చెప్పి చెప్తూ ఇంక నేను పెళ్లికి వెళ్తాను అని మా స్నేహితులు మాట్లాడుకునేవాళ్ళు. అప్పుడు నాకు భయం, నా స్నేహితుడైన రాము చెప్పేవాడు, పెళ్ళంటే బాటలు కాదు, అంత సులభం కాదు, అమ్మో రేపు ఒకరికి ఇద్దరం అవుతాం, ఇద్దరు సంవత్సరానికి ఇంకొకరు అవుతారు, ఇలా అయినప్పుడు కుటుంబం ఏర్పడుతుంది. కొన్నిసార్లు మనం తెలియకుండానే లేనిపోని వచ్చేస్తాయి. అప్పుడు మనం వాటన్నిటిని భరించాలంటే మనకు శక్తి ఉండాలి కదా అని ఒక స్నేహితుడైన రాము చెప్పేవాడు. కానీ వీళ్ళు మాత్రం ఏమంటారంటే, దానికి అంత భయపడాల్సిన అవసరం లేదు, నేను ఉదయం పేపర్ వేస్తాను, మధ్యాహ్నం ఇది చేస్తాను, సాయంకాలం ఇది చేస్తాను, నేను నాకు ఇష్టమైన అమ్మాయిని నేను చేసుకుంటాను, నేను ఆ పెళ్లికి వెళ్ళిపోతాను. వారు అలా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు. వాళ్ళని చూసినప్పుడు వాళ్ళని బట్టి ధైర్యం తెచ్చుకోవడం తెలియదు, లేకపోతే రాము మాట్లాడిన దాన్ని బట్టి అసలు వెనక్కి వెళ్ళిపోవడం తెలియదు, అలా ఉండేది. అయితే ఆ స్నేహితులు వాళ్ళు మాట్లాడుకునే మాటలేంటి, ఈరోజు వాళ్ళ జీవితం ఏంటంటే, ఆ స్నేహితుడు ఈరోజు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ రోజు పెళ్లికి అంత అంత ఎదిగే వెళ్ళినటువంటి వాడు ఆ తర్వాత పెళ్లి తర్వాత అతను నిలబడలేకపోయినాడు. చక్కని భార్య అతనికి, ఎందుకంటే తనకు తెలియదు, తాను వెళ్ళేటువంటి మార్గం అతనికి తెలియదు. వివాహం అనే మార్గం గుండా వెళ్తున్నప్పుడు తెలియకుండానే వెళ్ళడానికి ఎన్నో ప్లాన్స్ వేసుకున్నారు నా స్నేహితులు. కానీ వెళ్ళిన తర్వాత ఈరోజు ఏమంటున్నానంటే, అనవసరంగా వచ్చాను ఈ త్రోవకి, నాకు తెలియకుండా నడిచానే, అయ్యో ఎన్ని ఇబ్బందులు ఎన్ని బాధలు అని చెప్పాను. ఆ యెరూషలేము నుండి యెరికోకు వెళ్ళేటువంటి వ్యక్తి జీవితంలో ఆ త్రోవలో ఏం జరుగుతుంది అతనికి ఏమైనా తెలుసా? తెలియదు. నా దగ్గర డబ్బు ఉందని అనుకున్నాడు, నాకు ఆరోగ్యం ఉందని అనుకున్నాడు, ఓ అన్ని సజావుగా ఉన్నాయని చెప్పి అనుకున్నాడు, నాకేంటి అనుకున్నాడు. ఆ త్రోవలో వెళ్ళిపోయినాడు. కానీ ఆ త్రోవ తెలియదు కాబట్టి, అంటే ఆ త్రోవలో ఎవరు ఎక్కడ ఏంది ఉందో తెలియదు కాబట్టి ఆ త్రోవలో చిక్కుపడిపోయాడు, చిక్కిపోయాడు, దొంగల చేత కొట్టబడ్డాడు. ఈ సంవత్సరం ఎట్లుంటది, నాకు రేపు ఎట్లుంటది, 25వ సంవత్సరం ఎట్లుంటది అని ఇంకొక ఆయన అడుగుతాడు. చాలా మంది ఈ దినాల్లో ఏం చేస్తారంటే ఆ దైవికమైన మార్గం పడతారు. దేవుని పిల్లలైతే సేవకులు అడుగుతుంటారు, నాకు బాగుంటుందా ఈ సంవత్సరం, నాకు మేలేమైనా జరుగుతుందా, గత సంవత్సరం అంతా ఇట్లా ఉంది అని అడుగుతుంటారు. అదే అన్యులైతే వాళ్ళు వాళ్ళ అయ్యవారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు అడుగుతారు, జాతకం చూసుకుంటారు ఏంటని. ఈ నూతన సంవత్సరం ప్రారంభంలోనే వాళ్ళు ఏం చేస్తారు, ప్రవచనాలు చెప్తుంటారు, ఇదిగో ఇలా జరగబోతుంది, ఇలా ఉండబోతుంది అని చెప్పని చెప్తుంటారు. చాలా మందికి ఏంటంటే ఆ త్రోవలు ఎట్లుంటాయి, నా జీవితం ఎట్లుంటది అని చెప్పని ఆలోచన. ఇది మంచిదా చెడ్డదా, ఈ 2025 నాకు మంచిదేనా లేకపోతే చెడ్డదా, మంచిదా చెడ్డదా? అవును ప్రియులారా, మనం వెళ్ళే త్రోవ అనేటువంటిది అది ఎలాంటిది అనేది మనకు వివేచన అవసరము. వీళ్ళని మనం గమనించినట్టయితే వీరు కొనసాగుతూ వచ్చినారు, నిర్గమకాండము నుంచి వీళ్ళు కొనసాగుతూ వచ్చినారు. ఇది ఏ త్రోవ అంటే అరణ్యం మార్గం. ఇది ఈ అరణ్య మార్గంలో వీళ్ళు వెళ్తున్నారు. అరణ్యాన్ని మీరు చూసినట్లయితే ఎన్నో దారులు ఉంటాయి.
ఏ దారి ఎక్కడ పోతుందో తెలియదు. ఈనాడు చూసినారా మనుషులకి ఆ త్రోవ చక్కగా కనబడి ఆ త్రోవలోకి వెళ్ళిపోతారు. కొన్ని తప్పించుకోవడానికి మా చెల్లి అంటది, అన్నా నేను ఒకదాన్ని తప్పించుకోవడానికి ఇంకొక దాంట్లో వెళ్ళి పడ్డాను అని చెప్తుంటారు. ఒకదాన్ని తప్పించుకోవడానికి ఇంకొక దాంట్లో, నిజమే కదా? ఓ దారిలో వెళ్తుంటే ఏమి ఇబ్బందులు ఎదురవుతాయి, ఉన్నట్టుండి ఇంకొక దారిలో వెళ్ళిపోతారు. ఆ దారిలో ఏంటిది ఏం కదా అనేది ఆలోచన కూడా చేయాలి. ఆ దారి బాగానే ఉన్నట్టు కనబడుతుంది, ఆ దారిలో వెళ్ళిపోతాం కదా అనుకుంటారు, కానీ ఆ దారిలో వాళ్ళు చిక్కుపడిపోతారు. అప్పుడు బాధపడి నేను అనవసరంగా ఆ దారైనా కొద్దిగా బాగుండే, ఈ దారి మరీ భయంకరంగా ఉంది. అరణ్యంలో అనేక దారులు ఉంటాయి, కానీ ఏ దారి ఏంటిదో ఎవరికి తెలియదు. కొన్నిసార్లు అది ఒక కొండలాగా ఉంటది. ఇది అరణ్యం. ఈ అరణ్యంలో మనుషులు కొన్నిసార్లు ఆయాసపడుతూ ఎక్కే పరిస్థితి వస్తుంది, కొన్నిసార్లు తెలియకుండానే దిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది, కొన్నిసార్లు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి చిక్కుపడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దేవుడు ముందుగా వెళ్ళబోతున్నాడు, ఆ ప్రజలకి జయమైపోతున్నాడు. అయితే వాళ్ళని యోర్దాను మూసేసింది. ఎటు పోవాలో తెలియదు. యోర్దాను ఎదురు ఉంది. ప్రజలంతా మాట్లాడుకునే దారి కనబడదంట్రా, అవునరా ఇది అడవి, అడవిలో దారి ఎట్లా కనబడుతుంది, మనం ఆ త్రోవను గుర్తుపట్టలేము. ఎదురు చూస్తే అలలు కనబడుతున్నాయిరా అంటాం. సరిగ్గా వీళ్ళంతా ఆలోచించుకునేటప్పుడు ఆ నాయకులు వీళ్ళ దగ్గరికి వచ్చారు. వాళ్ళతో మాట్లాడారు, అయ్యా మీరు త్రోవ కనబడట్లేదు అనుకుంటున్నారా? ఈ 2025 ఎలా ఉంటది అని అనుకుంటున్నారా? ఇది మేలా కీడా అనుకుంటున్నారా? మీరు ఏమి ఆలోచించొద్దండి, మీరు మందసాన్ని అనుసరించండి. బలసూచకమైన మందసాన్ని మీరు అనుసరించండి. మీరు యాజకులు మందసాన్ని ఎత్తుకుంటారు, అనగా సేవకులు వాళ్ళ యొక్క భారములు ఎత్తుకుంటారు. మీ సొంత త్రోవల్లో నడవద్దు. సంఖ్యాకాండం 14లో 40 దినాలు వేచి చూసి, మీరు కణాలను వేచి చూసి వచ్చి చెడ్డ సమాచారం ఇచ్చారు. కాబట్టి ఒక్కొక్క దినానికి ఒక్కొక్క సంవత్సరం. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరములు ఈ అరణ్యంలో నడుస్తారు. మీ వ్యభిచార కారణములు బట్టి 40 సంవత్సరములు ఈ అరణ్యంలో నడుస్తారు అని చెప్పి సంఖ్యాకాండంలో మాట్లాడిన తర్వాత ఆ 10 మంది చనిపోయిన తర్వాత ఇజ్రాయెల్ అంతా మేలుకున్నారు. వాళ్ళందరూ అవునవును మేము తప్పు చేసాం, మేము పాపం చేసాం, మేము ఇంకా వాగ్దాత భూమికి వెళ్ళిపోతామని చెప్పాను. అప్పుడు మోషే వాళ్ళతో ఏమన్నాడు? సంఖ్యాకాండం 14 అధ్యాయం 41వ వచనం నుండి చూస్తే, మోషే ఇది ఎలా మీరు యెహోవా మాట మీరుచున్నారని అది కొనసాగదు, యెహోవా మీ మధ్యన లేడు కనుక మీ శత్రువుల ఎదుట హతము చేయబడుదురు, మీరు సాగి పోకండి. ఏలయనగా అమాలేకులు కనానీయులు మీకంటే ముందుగా అక్కడికి చేరి ఉన్నారు. ఈ యెరూషలేము నుంచి బయలుదేరిన వ్యక్తితో కూడా ఒకవేళ దేవుడు మాట్లాడి ఉంటాడు, నువ్వు వెళ్ళొద్దు ఈ మార్గంలో, ఈ మార్గంలో నీకంటే ముందు దొంగలున్నారు.
ఇప్పుడు వీళ్ళతో కూడా ఎలాగ పడితే అలాగా మీరు వెళ్ళకండి. 44 చూస్తే మీరు యెహోవాను అనుసరించుట మానితిరి గనుక ఇక యెహోవా మీకు తోడై ఉండడు, వెళ్ళదండి అని చెప్పారు. అలా వెళ్ళడం అనేది ఎంతవరకు జాగు చేశారా? వెళ్ళకూడదు అనుకున్నారు. 10 మంది తెచ్చిన సమాచారాన్ని బట్టి ఆత్మీయ యాత్ర కొనసాగించడానికి ఇష్టపడలేదు. లోకస్తులు లోకస్తులు ఒకటే. అందుకే చూడండి, లోకస్తులు లోకస్తులు దగ్గర దగ్గర ఉంటారు. దేవుని సన్నిధిలో కూడా వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటారు. వీళ్ళు కూడా ఇంతవరకు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఆత్మీయంగా నడవడానికి ఇష్టపడలేదు, బాప్తిజం తీసుకోవడానికి ఇష్టపడలేదు, దేవుని మార్గం నడుచుకోవడానికి ఇష్టపడలేదు, దేవునితో నడుచుకోవడానికి ఇష్టపడలే. ఇప్పుడేమనుకున్నారంటే, అమ్మో ఆ 10 మంది సరిపోగానే ఇప్పుడేమంటే లేదు లేదు ఇదే మార్గంలో నడుచుకుంటామని చెప్పాను. కానీ 43వ వచనం 3వ పంక్తి చూస్తే, మీరు యెహోవాను అనుసరించుట మానితిరి గనుక దేవుడు మీకు తోడుగా ఉండడు. దేవుడు లేకుండా వెళ్తే మీకు ముప్పు అని చెప్పానంట. వాళ్ళు అలా మూర్ఖించి ఆ కొండ కొన ఎక్కిపోయి అయినను యెహోవా నిబంధన మందసమైనను మోషేనను పాలెంలో నుండి బయలు వెళ్ళలేదు, వాళ్ళతో కూడా దేవుడు వెళ్ళలేదు. అప్పుడు ఆ కొండ మీద నివాసముగా ఉన్న అమాలేకీయులను కనానీయులను దిగి వచ్చి వారిని కొట్టి హోర్మా వరకు వారిని తరిమి హతము చేసిరి. దేవుడు లేని జీవితముతో ముందుకు వెళ్ళి ఏమైపోయారో చూడండి. వాస్తవంగా చెప్తున్నా చూడండి, దేవుడు లేని జీవితంతో మూర్ఖించి ఇష్టానుసారంగా వెళ్తే నష్టాలు తెచ్చుకుంటారు. ఇది శాపం కాదు, సత్యం. కానీ మీరు మూర్ఖించినప్పుడు మందసం వెళ్ళడం అనేది గమనించి మీరు ఆ దేవుని సేవకులతో, ఆ మందసంతో, అంటే దేవుని సన్నిధితో మీరు నడుచుకున్నప్పుడు, ఆత్మీయంగా మీరు నడుచుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఇదిగో మీకు త్రోవ కనబడుతుంది, సరైన త్రోవ మీరు చూస్తారని చెప్పారు. హల్లెలూయా. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం, అప్పుడు మీరు దాన్ని గుర్తుపడతారు. దాన్ని మీరు గుర్తుపట్టాలా? దాన్ని మీరు గుర్తుపట్టాలి, దాన్ని మీరు వివేచిస్తారు. అది ఎట్లాంటి త్రోవ మీకు తెలుస్తుంది. యెషయా గ్రంథము 35వ అధ్యాయం 8వ వచనం చూస్తే,
అక్కడ దారిమార్గ రాజమార్గము ఏర్పడును.
హల్లెలూయా. అది 35వ అధ్యాయంలో మొదటి వచనం చూడండి.
అరణ్యమును ఎండిన
అది అరణ్యము కదా. ఇక్కడ కూడా ఏమన్నాడు? అరణ్యం అన్నాడు. అరణ్యం గురించి మాట్లాడుతున్నాడు. అరణ్యము చిక్కించుకుంటది అని చెప్పని ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం. అరణ్యంలో వాళ్ళు వెళ్తున్నప్పుడు కొండ మీద ఉన్నటువంటి అమాలేకులు, మోషే ఎవరైతే చెప్పాడో వాళ్ళు వచ్చి వీళ్ళని హతం చేశారు, తరిమి హతం చేశారని చెప్పని వాక్యం చెప్తుంది. వాళ్ళు తరుముబడ్డారు, చిక్కుపడ్డారు, హతం చేయబడ్డారు. అదే అడవిలో ఏం జరుగుతుందంట?
అక్కడ దారిమార్గ రాజమార్గం.
రాజమార్గం ఏర్పడుతుంది.
మార్గం ఏర్పడుతుంది. అరే ఎదుట నీళ్లున్నాయిరా, ఒక సముద్రంలో అలలు ఎట్లుంటాయో అలాగా అలలు కనబడుతున్నాయి. భయపడుతున్నారు అలలకు కదా. కనాను భూమిలో యోర్దాను అలలచే కలత చెంది తిని. నా దేవుని ప్రజలారా, మీలో ఎంతమందికి వేదన ఉంది? ఈ కష్టాలు ఎట్లా దాటుకుంటూ పోవాలా? ఈ పరిస్థితులు ఎట్లా దాటుకుంటూ పోవాలా? నా కనులు మంచి చూస్తాయా? ఒకవేళ నేనే ఇక్కడ దిగిపోతే నా పిల్లలు ఏమైపోతారు? పరిస్థితులు ఎట్లుంటాయి? ఎంతమంది ఏడుస్తున్నారు? ఎదురొచ్చేటువంటి ఆ పరిస్థితి ఒక అలల్లాగా ఒకటి కాదు, పలు విధాలుగా ప్రజల్ని భయపెడుతున్నాయి. నీ దేవుడు నీతో ఏమంటున్నాడు? నువ్వొక్కటి మందసముతో కొనసాగు. నువ్వొక్కటి మనసు అంటే ఇష్టానుసారమైన భక్తి కలిగి ఉండకుండా ఎన్ని మూరలు దూరం ఉండాలో అంత మూరలు దూరంగా ఉండి ప్రతిష్ఠితంగా చక్కగా దేవుని వాక్యాన్ని పాటిస్తూ భక్తి శ్రద్ధలతో కొనసాగితే అది అరణ్యమైనా అది యోర్దానైనా ఏమవుతుంది? మార్గం ఏర్పడుతుందట. దేవుని స్తోత్రం కలుగుతుంది కాక. మార్గాల్లో కొన్ని మార్గాలు వేరు. దొంగలు వెళ్ళే మార్గం వేరు, వ్యభిచారులు వెళ్ళే మార్గం వేరు, లోకస్తులు వెళ్ళే మార్గం వేరు. దొంగల దారి ఒకటి ఉంటది, వ్యభిచారపు దారి ఒకటి ఉంటది, లోక దారులన్నీ ఎన్నో ఉన్నాయి. కానీ దేవుని బిడ్డలకి ఏ దారి వస్తాడంట? రాజ మార్గము ఏర్పాటు చేస్తాడంట. రాజమార్గం. భయపడుతూ భయపడుతూ వెళ్ళబక్కడా,
హల్లెలూయా.
నమసి నమసిగా వెళ్ళబక్కడా. ఆ మార్గంలో ఎట్లంటే రాజ మార్గములో నన్ను నడుపుచున్నా రారాజు నీవే. సిగ్గుపడేటువంటి స్థితిలో వెళ్ళము.
హల్లెలూయా.
దొంగల్లాగా దొంగ బుద్ధులు కలిగి ఉండి లోపల శరీర సంబంధమైన జీవితము, పైన ఆత్మీయమైన జీవితము, అలా ఒక వస్త్రులుగా కప్పుకుంటే సిగ్గువే. అది రాజమార్గం. ఒక రాజులాగా సిలువకి వెళ్ళాడు యేసుక్రీస్తు ప్రభువారు. ధైర్యంగా వెళ్ళాడు కదా. శ్రమ కష్టమైన కూడా ధైర్యంగా వెళ్ళగలిగినాడు. దేవుని స్తోత్రం కనుక. ఇప్పుడేమైనా దేవుని పిల్లలకి రాజమార్గము ఏర్పడును అని చెప్పాడు. అది యోర్దానా? ఏం చేస్తాను నేను? దాంట్లో ఒక మార్గాన్ని తెరుస్తాను నేను. ఈ యాజకులు వెళ్ళి ఎప్పుడైతే కాళ్ళు యొక్క యోర్దానులో పెట్టారో అది పాదాలు మురిగి మురగక ముందే ఆ యోర్దాను ఇలా కోసుకున్నట్టుగా అలా కత్తితో కోయబడినట్టుగా కోయబడి అది ఇట్లా జరిగి ఇట్లా జరిగి ఏకరాశిగా ఆ వైపు ఈ వైపు కాపరివైన నీవు దాహించు అగ్నిగా నా ముందు నడచితివే. యేసు నీ ముందు నడవనివ్వు, యేసుతో నువ్వు నడువు. నువ్వు యేసుతో నడిస్తే అది యోర్దానైనా కూడా ఏకరాశిగా కూర్చోబడి నీకు మార్గం ఏర్పడతాడు. అది పరిశుద్ధ మార్గం అనబడును. మా పిల్లలు వెళ్తుంటారు, ఆ దారిని చూస్తాం, ఆ దారి బాగుందని వదిలేస్తాం. దారి బాగలేకపోతే మన పిల్లలకి ఆ ముళ్ళు గాయాలను చేస్తాయి. శుద్ధి చేయబడినటువంటి మార్గం వేరే, శుద్ధి లేని మార్గము వేరే. దొంగలు తిరిగే మార్గంలో ఎవరు శుద్ధి చేయడు. ఎంత ముళ్ళుంటే అంత మంచిది. ఎందుకు? చిక్కించుకోవాలి కదా. శుద్ధి లేని మార్గాలలో అపాయాలు ఉన్నాయి, చిక్కుపడడం ఉంది. కానీ ఇక్కడేమంట, ఆ మార్గం క్లీన్ అయి ఉంటుందంట. ప్రసంగి గ్రంథం మనం చూసినట్టయితే మొదటి అధ్యాయంలో ఇలా రాయబడి ఉంటది. 15వ వచనం చూస్తే, వంకరగా ఉన్న దానిని చక్కపరచుట సఖ్యము కాదు. వంకరగా ఉంటే అది చక్కగా అవదు అని చెప్పి అంటున్నాడు. కానీ నా దేవుని వాక్యం ఎలా ఉంది? వంకరివన్నీయో తిన్నని బాగుంది, నిన్ను తిన్నగా నడిపిస్తాడంట. హల్లెలూయా. అది పరిశుద్ధమైన మార్గం అంటే వంకరైనది తిన్ననైనటువంటి మార్గం. అది వంకర మార్గమే కానీ దాన్ని ఆయన ఏం చేస్తుంటాడు? దాన్ని తిన్నని చేస్తాడు. అది మెత్తగా ఉన్న స్థలం అయితే దాన్ని సరళం చేస్తాడు. అది ఒకవేళ లోయగా ఉంటే అది దాన్ని పూడుస్తాడు. నువ్వు దిగిపోతావేమో, నువ్వు పడిపోతావేమో, అది నీకు ఒక లోయగా ఉండకూడదు. దాన్ని ఏం చేస్తాడు? దాన్ని పూడుస్తాడు. ఆయన వాక్యంలో ఇవన్నీ రాయబడినాయి. ఆయన బిడ్డల కోసం ఆ మార్గాల్ని ఆయన పరిశుద్ధపరిచిస్తాడు. ఇప్పుడు ఇక్కడ యోర్దాన్ అంటే నిలబడింది. దేవుడు ఏం చేయాలా? దాన్ని సరి చేయాలా. కాబట్టి పరిశుద్ధపరిచినాడు. హల్లెలూయా. అది పరిశుద్ధపరచబడినప్పుడు నీళ్లు వాళ్ళకు దూరం వెళ్ళి నిలబడినాయి. వాళ్ళు ఆ పొడి నీళ్ల మీద నడుచుకుంటూ వెళ్ళారు. ఈరోజు దేవునితో నడవాలని ఇష్టపడుతున్నావా? దేవుడు లేకుండానే సంఖ్యాకాండం 14వ అధ్యాయంలో వెళ్ళినట్టుగా వెళ్ళడానికి ఇష్టపడుతున్నావా? ఇది నీ నిర్ణయం, నీ ఆలోచన. ఎలాంటి నిర్ణయాలు చేస్తావో, ఎలాంటి తీర్మానాలు చేస్తావో అది నీ ఇష్టం, నీ జీవితం. ఏ వంకర దారిలో ఏమైపోతావో నీ ఇష్టం, ఎక్కడ దొంగలు ఉన్నటువంటి మార్గంలో పోయి ఏమైతావో నీ ఇష్టం. పక్షి ఆ యొక్క వల దగ్గరికి వెళ్ళినట్టుగా అంబో చీల్చు వరకు కూడా వాడు దానితో వెళ్ళదని చెప్పిన వాక్యం చెప్పింది. అలా వెళ్ళాలనుకుంటే నీ ఇష్టం. అయితే దేవునితో వెళ్ళడానికి ఇష్టపడితే నీకు ఒక మార్గం ఏర్పడుతుంది. నీ వివాహ జీవితానికి ఒక యోర్దానడ్డం ఉందా?
నీ యొక్క సౌఖ్య జీవితానికి ఒక యోర్దాను అడ్డముందా? నీ ఆరోగ్యానికి ఒక యోర్దాను అడ్డముందా? నీ సమాధానానికి ఒక యోర్దాను అడ్డముందా? అయితే నా దేవుని మాట విను. నువ్వు మందసంతో నడవడానికి ఇష్టపడినట్టయితే ఈ 2025వ సంవత్సరంలో అన్ని సరిచేయబడి ఆ త్రోవ నీకు రాజమార్గంలాగా ఏర్పడుతుంది. It's God's words and promise to you. నీకు రాజమార్గం ఏర్పడబోతుంది. ఆ తర్వాత మనము మూడో పంక్తిలో చూసినట్లయితే అది అపవిత్రులు పోకూడని మార్గం. ఆయన ఎర్ర సముద్రాన్ని చీల్చి ఇజ్రాయేలీని ఆరిపోయినటువంటి నేల మీద తీసుకెళ్తున్నాడు. వీళ్ళంతా వెళ్తున్నారండి. వీళ్ళు వెళ్ళొచ్చు, వాక్య ప్రకారం చూస్తే వీళ్ళు వెళ్ళొచ్చు. ఎందుకంటే వాళ్ళు నిర్దోషమైన బలిని తీసుకున్నారు, వాళ్ళు బలికొచ్చారు, సిద్ధపడ్డారు, వాళ్ళు పరిశుద్ధపరచబడ్డారు, వారు మరణ దూతను తప్పించుకున్నారు, వాళ్ళ దోషం కనపట్లేదు. సంఖ్యాకాండంలో ఆ బిలాము గ్రాఫ్ చెప్పినట్లుగా వాళ్ళు సరిచే పరిస్థితి ఉంది, వాళ్ళు వెళ్ళొచ్చు. ఆ మార్గంలో వాళ్ళు ఎంత దూరం వెళ్తారో అంత దూరం వరకు ఆ నీళ్లు నిలబడాల్సిందే. వాళ్ళు వెళ్ళడం చూసి వాళ్ళ వెనక వాళ్ళని మళ్ళీ తీసుకొని పోయి దాసులుగా చేసుకోవాలని చెప్పిన ఐగుప్తు ఫరో వచ్చాడు. ఆ రాజుతో పాటు సైన్యం అంతా వచ్చింది. ఆ సైన్యం అంతా వచ్చేసి వ్యూహపరచబడినటువంటి ఆ సైన్యము ఈ మార్గంలో వెళ్ళాలనుకున్నారు. దేవుని వాక్యం ఏం చెప్పంటుంది? అపవిత్రులు ఆ మార్గంలో పోకూడదని చెప్పంటుంది. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ మార్గంలో వెళ్ళడానికి వచ్చినారు. అయితే ఆ మార్గం రాజమార్గం లాగా ఇశ్రాయేలుని దాటించింది. అయితే వీళ్ళని, ఈ నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళని, దేవుని వాక్యం వినని వాళ్ళని, దేవుని లక్ష్య పెట్టినటువంటి వాళ్ళని ఏం చేసింది? అదే మార్గంలో వాళ్ళు వెళ్తుండగా పోకూడని మార్గంలో వెళ్ళారు. ఆ నీళ్లు వచ్చి వాళ్ళ మీద పడిపోయి ఈనాటి కూడా చరిత్రలో ఆ చక్రాలు నిలబడి ఉన్నాయి. ఇంకా ఆ చక్రాలు కనబడుతున్నాయి, ఆ మూలికలు కనబడుతున్నాయి, ఆ గుర్రాల అవశేషాలు కనబడుతున్నాయి. ఇప్పటికి కూడా మనుషుల అవశేషాలు ఆ ఎర్ర సముద్రంలో కనబడుతున్నాయి. కారణం ఏం తెలుసండి? అది అపవిత్రులు పోకూడని మార్గం. దేవుని మార్గంలో పరిశుద్ధపరచబడినటువంటి స్థితిలో దేవుని అనుసరిస్తే ఒకవేళ అది నీకు మేలుగా ఉంటది. కానీ నీ ఇష్టానుసారంగా అనుసరిస్తే ఏమవుతుంది? అది నీకు హానికరంగా ఉంటుంది. అందుకేనండి యాకోబు ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు తెల్లార్లు పెరుగులాడి మొగసిరితో తన పాపాన్ని పోగొట్టుకున్నాడు, తన దోషాన్ని పోగొట్టుకున్నాడు. ఏదైతే యాకోబు అనేటువంటి ఒక పేరు అతని జీవితం ఆ చేదు జీవితాన్ని చూపిస్తుందో, అట్లాంటి ఒక జీవితాన్ని ఆ రోజు ఆ నరుని చేత ఆ జీవితాన్ని జయించి ఇశ్రాయేలుగా ముందుకు వెళ్ళినాడు. ఇప్పుడు పరిశుద్ధుడు వెళ్ళవలసిన మార్గంలో వెళితే ఆ మార్గం అతనికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు నీ జీవితం ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకో. నాలుగో పంక్తిలో ఏమంటున్నాడు?
అది మార్గమున పోవువారికి
Praise the Lord. నాకు ఇష్టం లేదండి ఆ మార్గంలో పోవడము. నీకు యోర్దాను అట్లనే ఉంటది. నాకు ఇష్టం లేదండి ఈ ప్రార్థన చేయడం, నాకు ఇష్టం లేదు ఈ వాక్యం చేయడం, నాకు ఇష్టం లేదు దైవ సేవకులను అనుసరించడం ఇష్టం లేదు, నా భక్తి నాదండి. ఈరోజు ఒక చర్చి, ఇంకొక రోజు ఇంకొక చర్చి, పోతా పోవచ్చు, లేకపోతే లేదండి. అది ఎవరైతే పోవడానికి ఇష్టపడలేదో వారికి మార్గం తెరవబడదు. ఎవరైతే పోవడానికి ఇష్టపడతారో, దేవాదేవుడు అన్నాడు, ఇక్కడ కాదయ్యా, నేను ఏ దేశానికి చేరుస్తానన్నానో ఆ దేశానికి నువ్వు వెళ్ళాలా, ఆ బేతుల దగ్గరికి వెళ్ళాలా, అక్కడ బలిపీఠం కట్టాలని చెప్పి దేవుడు యాకోబుతో చెప్పాడు. దేవుడు మార్గాన్ని యాకోబుకు సూచించాడు. Praise the Lord. ఆ మార్గంలో నడుచుకోవడానికి యబ్బోకు దగ్గర యాకోబు క్లీన్ అయ్యి ఆ మార్గంలోకి వెళ్ళాడు. ఎట్లాంటి జీవితం ఆ తర్వాత, ఎట్లాంటి పిల్లలు ఎట్లా మారిపోయినారు, ఎట్లాంటి కుటుంబంగా మారిపోయింది. ఆ 12 గోత్రాల ప్రజలని దేవుడు అంతగా దీవించినాడు. హల్లెలూయా. దేవుడు శక్తివంతమైన జీవితాన్ని కలుగుతున్నాడు. దేవుడు చూపించిన మార్గంలో నడుచుకోవడానికి ఇష్టపడాలా, దేవుడుతో నడుచుకోవడానికి ఇష్టపడాలా? నువ్వు దేవునితో నడుచుకోవడానికి ఇష్టపడితే అది అరణ్యమైన నీకు దారి ఏర్పడుతుంది, అది యోర్దానైనా నీకు దారి ఏర్పడుతుంది. నా ప్రియ జనాంగమా, ఈ 2025లో ఎప్పుడైనా మీరు చిక్కుపడినప్పుడు, ఏ యోర్దానైనా మిమ్మల్ని మూసినప్పుడు, ఏ అరణ్యమైనా మిమ్మల్ని మూసినప్పుడు ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోండి. మీకు అరణ్యములో మార్గము ఏర్పడుతుంది. మీకు అరణ్యంలో మందసముతో వెళ్తున్నప్పుడు, మీరు ప్రార్థనతో వెళ్తున్నప్పుడు, దేవుని క్రమంలో వెళ్తున్నప్పుడు మీకు మార్గం ఏర్పడుతుంది. ఒకసారి ఒక యవనస్తుడు ఇలా అన్నాడు, నా వీసాకి ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, నేను వెళ్ళడానికి ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి అన్నా, దాని గురించి నాకు చాలా ప్రశ్నగా ఉంది అని చెప్పంటే, దేవుడు నాకు భయపరిచింది ఏంటంటే, ఇదిగో క్రమంగా ఒక తీర్మానం తీసుకొని దేవుని అనుసరించాలి. నువ్వు దేవుని అనుసరిస్తూ వస్తే నీకు ఆ ద్వారాలు తెరవబడతాయి. కొద్ది రోజుల్లోనే వీసా వచ్చేసింది, విదేశాలకు వెళ్ళిపోయినాడు, ఉన్నత చదువులు చదువుకుంటాడు. ఈ రోజు దేవుడు చెప్తాడండి, మాట్లాడే దేవుడు అండి నీ దేవుడు. ఆ బిడ్డ ఎదుట ఆ యొక్క మార్గము ఏర్పరచబడింది. నేను ఒకటేంటంటే, నువ్వు దేవుని మార్గంలో నడుచుకోవాలనుకుంటే నీకు యోర్దానులో మార్గం ఏర్పడుతుంది. నువ్వు పోవాలనుకోవాలంతే, యాదో ఒక దారిలో పోవాలని అనుకోవడం కాదు, ఎవరైనా అనుకుంటారు. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 9వ వచనం చూడండి. వారు ఎట్లా నడుస్తారంట?
ప్రార్థించగా నేను వారిని నడిపిస్తును.
నీ అడుగులు ముందుకి ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్తాయి? నీవు యోర్దాను దగ్గర ఉన్నావు, కానీ దేవుడు నిన్ను తీసుకుపోతాడు.
అరణ్యం నిన్ను మూసింది, అయినా నువ్వు వెళ్తావు. నీ జీవితం ఒక ప్రశ్నార్థంగా ఉంది, అయినా నువ్వు వెళ్తావు. తెలుసా నీకు? నువ్వు నిలబడవు, నువ్వు నిలబడవు, నువ్వు వెళ్తావు. ఎలా వెళ్తావు తెలుసా? ప్రార్థిస్తుండగా వెళ్తావు. తీర్మానం రావాలా? నేను క్రమంగా ప్రార్థన చేస్తాను, తీర్మానం రావాలా. నేను క్రమంగా మందిరానికి వెళ్తాను, తీర్మానం రావాలా. యెహోవాను అనుసరించే తీర్మానం రావాలా. యెహోవాను అనుసరించే తీర్మానం నీకు వచ్చిందా? నీకు ఆ రాజమార్గం ఏర్పడతాయి. నువ్వు ముందుకెళ్తావు. ఏమమ్మా ఏమి పరిస్థితులు ఇట్లా అని అడిగేటోళ్ళు ఉంటారు చూసేదా? వాళ్ళు నువ్వు ముందుకెళ్ళడం చూస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు అన్నింటిలో ముందుకెళ్ళడం చూస్తారు. ఎప్పుడో తెలుసా? నీకు రావాల తీర్మానం. నా దేవుణ్ణి నేను అనుసరిస్తానని చెప్పిన తీర్మానం రావాలా. నువ్వున్న లోకం నీకు పెద్ద ఆశీర్వాదకరమైనది ఏం కాదు. నువ్వు వెళ్ళే త్రోవలు నీకు మంచిదేం కాదు. నువ్వు అనుకున్నవన్నీ అవి సరైనవి కాదు. పిల్లరా, దేవుడు నువ్వు నడవలసిన మార్గం నీకు ఇస్తాడు. నీ ఎదుట ఆ మార్గాల్ని తెరుస్తాడు. అయితే నువ్వు ఒక్కటి చేయాలా? నువ్వు ముందుకెళ్ళినట్టుగా సరైన తీర్మానం తీసుకోవాలి. నశించిపోయేటువంటి వాళ్ళలాగా, పాడైపోయేటువంటి వాళ్ళుగా, చెడిపోయే వాళ్ళగా లాగా, ఎలాగంటే అలాగా, ఏ దారులు అంటే ఆ దారిలో వెళ్ళకూడదు. అన్ని దారులు క్షేమకరం మనకి. ఆ రోజు ఆ ప్రజల ఎదుట యాజకులు యోర్దానులో పాదములు మోపగానే ఆ పాదాలు ఇంకా మోకాళ్ళలోకి రాకముందే, పాదాలకి నీళ్లు తగలక ముందే ఆ యోర్దాను ఏకరాశిగా నిలబడింది. ఆ ప్రజలు జయోత్సాహాలతో ముందుకు వెళ్ళారు. యెషయా గ్రంథం 11:16 వచనం చూడండి. కావున ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు వచ్చిన దినమున ఏమైందంట?
వారికి దారి వారు కలిగింది.
దారి కలిగినట్లు. ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు వచ్చిన దినమున వాళ్ళు ఐగుప్తు దేశం నుండి రావడానికి ఇష్టపడ్డారంట. అప్పుడు ఏం జరిగిందంట? వారికి దారి కలిగిందంట. ఈరోజు లోకాన్ని విడిచిపెట్టి నువ్వు రావడానికి ఇష్టపడితే నీకు దారి కలుగుతుంది. వారికి దారి కలిగినట్లు అష్షూరు నుండి వచ్చు ఆయన ప్రజల శేషమునకు రాజమార్గం ఉంది. ఈరోజు నువ్వు రావడానికి ఇష్టపడితే దేవుడు రాజమార్గం నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆ రాజమార్గం నా జీవితంలో నేను పెంపొందుకోగలిగినాను. ఈరోజు నీ తీర్మానం ఏంటి? ప్రార్థన చేయడానికి నీకు తీర్మానం ఉందా? ప్రార్థన చేయడానికి నీకు తీర్మానం ఉందా? ఆయనని అనుసరించడానికి నీకు తీర్మానం ఉందా? అలా నీకు తీర్మానం ఉన్నట్లయితే ఆగిపోయిన నువ్వు సాగిపోతావు. Praise Lord. నిన్నెవ్వరూ ఆపలేరు. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక.